అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆ విధంగా మాయాలేడి వెంబడి శ్రీరాముడు వెళ్ళిన తర్వాత సీతాలక్ష్మణులు ఆ మృగం గురించి మాట్లాడుకుంటున్నారట వాళ్ళు. ఈలోగా ఆ మృగము అటు ఇటు గెంతుతూ పరుగులు పెడుతూ రాముని చాలా లోపలికి తీసుకుపోయిందట పూర్తిగా. శ్రీరాముడు అనుకుంటున్నాడు దాన్ని ఏ విధంగానైనా సరే ప్రాణాలతో బంధించాలని చెప్పేసి. కానీ ఎంత ప్రయత్నించినా అది చేతికి దొరకకపోతే ఇక ప్రాణాలతో పట్టుకోవడం కష్టమని చెప్పేసి భావించి రాముడు దాన్ని చంపుదామని నిశ్చయించుకున్నాడు. రాముడి యొక్క ఆ శరసంధానం చేయడం చూసినటువంటి లేడీ ఏమనుకున్నదంటే, అది ఒక్కసారి వెనక్కి తిరిగి రాముని యొక్క కంఠస్వరంతో హా సీత హా లక్ష్మణ రక్షించండి రక్షించండి అని గట్టిగా అరిచిందట. ఆ అరుపులు గాలి ద్వారా వచ్చేసి అమ్మవారి చెవిలో పడ్డాయి, సీతమ్మవారి చెవిలో. సీతమ్మ వెంబడే ఉలిక్కిపడి బాధతో ఏడుస్తూ, లక్ష్మణ లక్ష్మణ, మీ అన్నయ్యకు ఆపద ఉన్నట్లుంది, నీవు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళు నాయనా, మీ అన్నయ్యను కాపాడు అని చెప్పేసి. లక్ష్మణుడు అంటాడు, అమ్మా అన్నయ్యకు ఆపద ఏంటమ్మా, అన్నయ్యనే ఆపదలకు ఆపద, ఆయన ప్రమాదాలకు ప్రమాదం ఆయననే అని, కాబట్టి నీవు ఎలాంటి చింత చేయాల్సిన అవసరం లేదమ్మా, అన్నయ్యకి ఎలాంటి ప్రమాదం రాదు, ఇదంతా కూడా రాక్షస మాయ అని చెప్పి. కానీ సీతమ్మ ఎంతైనా కూడా ఒక స్త్రీ హృదయం కదా, ఆమె ఏమాత్రం ఒక సాధారణ స్త్రీ ఎట్లా బాధపడుతుందో ఆ విధంగా బాధపడి చివరికి అంటుంది, లక్ష్మణ నీలో ఇంత మార్పు వచ్చింది ఏంటి పూర్తిగా? ఇంతకు పూర్వం మీ అన్నయ్య ఏదైనా మాట చెప్పితే ఆ మాట పూర్తి కాకముందే నువ్వు పరిగెత్తేవాడు ఆ పని పూర్తి చేయడానికి. కానీ ఈ రోజు మాత్రము ఆయన ఆపదలో ఉంటే కూడా నువ్వు వెళ్ళలేకపోతున్నావంటే నీ మనసులో ఏదైనా చెడు ఆలోచన ఉందా అని చెప్పేసి నిష్ఠూరంగా మాట్లాడేసరికల్లా లక్ష్మణుడు తట్టుకోలేకపోయాడు. అమ్మా, నీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం చెప్పినా నీకు అర్థం కాదమ్మా, అన్నయ్యనేమో ఇక్కడి నుంచి రావద్దని చెప్పాడు ఎట్టి పరిస్థితుల్లో, నీవు నిష్ఠూరంగా మాట్లాడుతున్నావు, ఏదైనా సరే కానివ్వమ్మా, కానీ కనీసం నీవు వచ్చేంత వరకు ఈ కుటీరం దాటి బయటికి రావద్దమ్మా నీవు అని చెప్పేసి ఆ విధంగా పలికి దూరం నుంచే వదిన యొక్క నమస్కారాలు చేసి బాధతో దుఃఖంతో లక్ష్మణుడు వెనక్కి తిరిగి చూసుకుంటూ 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 రాముడున్న వైపు వెళ్ళిపోతున్నాడు.
ఎప్పుడు ఆ విధంగా రాముడు ఉన్నవైపు లక్ష్మణుడు వెళ్ళాడో ఆ యొక్క చెట్ల గుబురుల్లో దాక్కున్నటువంటి రావణాసురుడు బయటకు వచ్చాడట. ఒక సన్యాసి వేషంలో బయటికి వచ్చి ఓం భవతి భిక్షాందేహి అంటూ భిక్షను అడిగాడు. ఎవరో సన్యాసి వచ్చాడు కదా అని చెప్పేసి సీతమ్మ లోపలికి వెళ్ళి కొన్ని ఫలాలు కందమూలాలు తీసుకొచ్చేసి కమండలంలో కూడా నీళ్లు కూడా తీసుకొచ్చిందట. అన్ని తెచ్చేసరికల్లా రావణాసురుడు అక్కడ మూర్ఛపోయినట్లు నటించాడు. అయ్యో, ఈయన ఆహారం లేక మూర్ఛపోయాడేమో సన్యాసి అని చెప్పేసి అటువంటి ఆ తల్లి హృదయంతో పైన నీళ్లు చల్లితే వెంబడేవాడు పైకి లేచి అమ్మను ఎత్తుకొని రథంపైకి వెళ్ళిపోయాడు. రథంపై ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడే ఉన్నటువంటి జటాయువు అది గమనించింది. మనం చెప్పుకున్న ముందు కూడా జటాయువు మొదటి నుంచి కూడా ఈ పర్ణశాలకు దగ్గరలోనే నివసిస్తూ వీళ్లతో పాటే నివసించేది. జటాయువు కూడా ఒక స్నేహితులలాగా ఉండేది రాముడికి. అంటే ఆ రోజుల్లో పక్షుల్లో కూడా అలాంటి కృతజ్ఞత భావన ఉండేది మనకు కనబడుతుంది. అది ఆనాటి పరిస్థితి. ఒక స్త్రీకి అవమానమైతుంటే అది పక్షి అయినా సరే ఆ యొక్క అన్యాయాన్ని ఎదుర్కోవాలని చెప్పేసి రావణాసురుని మీదకి యుద్ధానికి వెళ్ళింది జటాయు. తన రెక్కలతో ముక్కుతో ఆ రావణాసురుని మీద భీకరంగా దాడి చేస్తే అంత మాత్రమే కాదు, ఆ రావణాసురుడి యొక్క గుర్రాన్ని చంపేసి రథాన్ని కూడా చిన్న భిన్నం చేసేసింది పూర్తిగా అనమాట. ఆ సారథిని కూడా చంపేసేసింది. అంత శక్తి జటాయువులో ఉన్నది. ఇక రావణాసురుడు భరించలేకపోయాడు. ఆ యొక్క పక్షి యొక్క ప్రాణమంతా రెక్కల్లో ఉంటుంది కాబట్టి ఒక్కసారి దాని రెక్కల పైన తన ఖడ్గంతో గట్టిగా కొట్టేసరికల్లా ఆ రెక్కలు తెగిపోయి ఆ పక్షి విలవిల్లాడుతూ కింద పడిపోయింది. రావణాసురుడు రథంలో అమ్మవారిని తీసుకొని ముందుకు పోతూనే ఉన్నాడు. కనీసము తమ యొక్క జాడ తెలవాలని చెప్పేసి అమ్మవారు తనకున్నటువంటి ఆభరణాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడి నుంచి కిందికి జార విడుస్తూ ఉన్నదట. ఆ విడిసేటువంటి సమయంలో క్రింద ఒక పర్వతం కనబడింది. దాని పేరే ఋష్యమూక పర్వతం. దానిపైన కొంతమంది వానరులు, కోతులు యొక్క గుంపు కనబడింది అమ్మకు. అమ్మ అనుకున్నది, వీళ్ళకు ఒకవేళ నేను నా యొక్క ఆభరణాలు యొక్క మూట వీళ్ళ వైపు వేస్తే కనీసం తప్పకుండా వీళ్ళ ద్వారా శ్రీరామునికి ఆ విషయం చేరుతుందని చెప్పి ఆలోచనతో తనకున్నటువంటి మిగిలిన ఆభరణాలన్నీ కూడా ఆ విధంగా ఒక తన యొక్క చీర కొంగు లోపట చీరను చింపేసేసి కొంత భాగాన్ని దాంట్లోపట ఆభరణాలన్నీ కట్టేసేసి కిందికి వదిలేసేసింది. ఎప్పుడైతే కిందికి పడిందో పైననేమో ఒక స్త్రీ యొక్క అరుపులు వినబడుతున్నాయి. వీళ్ళకు అర్థమైపోయింది అది రావణాసురుని యొక్క విమానం అని చెప్పేసి, రథం అని చెప్పేసేసి. కాబట్టి అప్పుడు రావణాసురుడు రోజు ఇవే పనులు, కనబడే పనులు కాబట్టి వాళ్ళు అనుకున్నారు ఎవరో స్త్రీని ఎత్తుకపోతున్నాడు కదా అని చెప్పేసి.
సీతమ్మ అనే విషయం వాళ్ళకి తెలియదు. ఆ విధంగా వాళ్ళు అనుకున్నారు, ఈ యొక్క ఆభరణాలు వీరికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి చూపించవచ్చు కదా అని చాలా జాగ్రత్తగా అవి వానరులైనప్పటికీ కూడా, అందరూ అంటారు వానరులు పశువులు అని చెప్పేసి అన్నప్పటికీ కూడా అవి ఎంత ప్రవర్తన ఎంత ఖచ్చితంగా న్యాయబద్ధంగా ఉన్నాయో మనం దీని నుంచి గమనిస్తున్నాం దాంట్లో. కాబట్టి ఆ విధంగా రావణుడు సీతను తీసుకొని లంకకు చేరిపోయిండు. సీతలో లంకకు వచ్చిన తర్వాత రావణుడు తన యొక్క ఐశ్వర్యాన్ని అంతా చూపిస్తున్నాడు సీత యొక్క మనస్సు మార్చాలని. కానీ సీతమ్మ ఎట్టి పరిస్థితుల్లో చెప్తున్నది, నా భర్త అక్కడికి లేని సమయంలో నీవు వచ్చేసేసి నీ యొక్క అసమర్థతతో నీ విధంగా నన్ను తీసుకొచ్చావు, వాళ్ళు నిజంగా నా భర్త ఉన్నప్పుడు వస్తే అప్పుడు నీ శక్తి ఏమో తెలుస్తుంది కదా అని చెప్పేసి ఆమె అనేక రకాలుగా రావణాసురుని తులనాడుతుందన్నమాట. ఎప్పుడు సీతమ్మ రావణాసురుడితో మాట్లాడినా సరే మధ్యలోపట ఒక గడ్డిపోచ వేసేదట. దీని అర్థం ఏంటంటే, నీవు రావణ, నీవు శ్రీరాముని ముందు గడ్డిపోచ కంటే హీనంరా అని చెప్పి చెప్పడం కొరకనమాట. ఇన్ని రకాలుగా చేసినా కూడా రావణాసురుడు తన యొక్క ప్రయత్నాన్ని ఆపలేకపోయాడు. చివరికి ఆయన ప్రయత్నాలన్నీ చేసి అలసిపోయాడట. అప్పుడు చెప్పాడు, సీతను తీసుకెళ్లి అశోకవనం లోపట ఆ శింశుపా వృక్షం యొక్క దగ్గర లోపట ఉంచేసేసి పక్కన రాక్షసులు చెప్పాడట, ఈమెను మార్చండి, మీరు ఈమె మనస్సును మార్చండి, ఒకవేళ ఈమె మనసు మారకపోతే ఈమెను ఖండ ఖండాలుగా చేసి మింగుతానని కూడా చెప్పేసేసేసి ఆ విధంగా చెప్పినా కూడా అమ్మవారు మాత్రం బెదరలేదు. ఈలోగా ఇక్కడ రామలక్ష్మణులు చాలా పరుగు పరుగున పర్ణశాలకు వస్తున్నారు. వచ్చే ముందే లక్ష్మణుడు ఎదురైనప్పుడు రాముడు అన్నాడు, లక్ష్మణ ఇక్కడికి వచ్చావేంటి, అక్కడ మీ యొక్క వదినమ్మ పరిస్థితి ఏంటి అని చెప్పేసి. వదినమ్మ అన్న విషయాలు చెప్పలేని పరిస్థితి లక్ష్మణునికి. రెండు వైపులా బాగా ఘర్షణతో పూర్తిగా ఇదైపోయే లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య నీకు ఆపదనే విషయం తెలిసింది, మన వదినమ్మ చెప్పింది కాబట్టి నీ కొరకు వచ్చాను అని చెప్పేసి. మొత్తం రామాయణంలో అంతలో కూడా ఇదొక్క దగ్గర మాత్రమే రాముడు లక్ష్మణుని బాగా కోపంగా తిట్టాడట. ఇంకెక్కడ మనకు కనబడదు. నీకు తెలుసు కదా లక్ష్మణ, ఇదంతా కూడా రాక్షసమాయ, ఇక్కడంతా కూడా ఒంటరి దాన్ని వదిలిపెట్టి వచ్చావు కదా అని చెప్పేసి. వదినమ్మ ఈ విధంగా అంది అని చెప్పడానికి లక్ష్మణునికి అవకాశం లేదు. తన యొక్క బాధనంతా కూడా లోపల నింపుకున్నాడు లక్ష్మణుడు. ఆ విధంగా ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తే అక్కడ లోపట పర్ణశాల అంతా ఖాళీగా ఉన్నదనమాట. అప్పుడు వాళ్ళు ఇద్దరు వెతుక్కుంటూ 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 ముందుకు పోతూ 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 ఉన్నారట. ఆ విధంగా పోతూ ఉన్నప్పుడు అప్పుడు మరణావస్థలో ఉన్నటువంటి జటాయు వాళ్లకు కనిపించాడు. శ్రీరాముడికి జరిగిన విషయం అంతా చెప్పాడు. ప్రభు, నేను మీ పని పూర్తి చేయలేకపోయాను. నేను మీకు సీత విషయం చెప్పాలనే ఉద్దేశంతో నా ప్రాణాలను పట్టుకొని ఇంకా ఉన్నాను అని చెప్పేసి విషయం చెప్పేసి ఆయన జటాయువు శ్రీరాముని ఒడిలోపట తన ప్రాణాన్ని కోల్పోయాడు. ఇది జటాయు యొక్క అదృష్టం. సాక్షాత్ భగవత్ స్వరూపమైనటువంటి రాముని యొక్క ఒడిలోపట తన ప్రాణాన్ని కోల్పోయాడు.
జటాయువుకు శ్రీరాముడు ఏ విధంగా అయితే మనుషులకు అంతిమ సంస్కారాలు చేస్తారో అది పక్షి అయినప్పటికీ కూడా అటువంటి అంతిమ సంస్కారాలన్నీ కూడా పూర్తి చేసిన తర్వాత మార్గమధ్యం లోపట వాళ్లకు కబంధుడైన రాక్షసుడు కలుస్తాడు. ఆ కబంధుడిని వాళ్ళు సంహరించిన తర్వాత ఆయన దేహం నుంచి ఒక స్వర్గానికి వెళ్ళిపోతూ ఒక మహాశక్తి ఉన్నటువంటి ఒక వ్యక్తి కనబడతాడు. ఆయన శ్రీరామునికి సీత యొక్క జాడని చెప్తాడట. చెప్తూ అన్నాడు, అయ్యా శ్రీరామ, ఈ మీరు పోయేటువంటి దారి లోపటనే మాతంగ మహర్షి యొక్క ఆశ్రమం ఉంది కాబట్టి ఆ ఆశ్రమం లోపట ఆయన శిష్యురాలైనటువంటి శబరిమాత ఉన్నది కాబట్టి తప్పకుండా మీరు అక్కడికి వెళ్ళండి, మీకంతా బాగా జరుగుతుంది. ఆ విధంగా ఇంకొద్ది ముందుకు పోతే మీకు ఒక పర్వతం కనబడుతుంది, దాని పేరే ఋష్యమూక పర్వతము. దానిపైన సుగ్రీవుడు అనేటువంటి ఒక వానరాజు ఉంటాడు. ఆయన కూడా బాధలో ఉన్నాడు కాబట్టి ఆయన రాజ్యాన్ని భార్యను కూడా వాళ్ళ అన్న అపహరించాడు కాబట్టి మీరు సుగ్రీవునితో స్నేహం చేసినట్లయితే తప్పకుండా ఆయన యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయని చెప్పేసి కబంధుడు ఆ విధంగా చెప్పిన తర్వాత రామలక్ష్మణులు అక్కడి నుంచి బయలుదేరి మాతంగ మహర్షి ఆశ్రమానికి చేరుకుంటారట. చేరుకున్న వెంబడే అప్పటికే మాతంగ మహర్షి పరమాత్మలో లీనమైపోయాడు కాబట్టి ఆ ఆశ్రమం లోపల శబరిమాత ఎదురు చూస్తుంది, ఎప్పుడు శ్రీరాముడు వస్తాడా అని చెప్పేసి. ఎందుకంటే తాను కూడా ఉద్ధరించబడాలి శ్రీరామునితో అని చెప్పేసి. ఆ విధంగా వచ్చిన తర్వాత శ్రీరాముడుతో శబరిమాత అంటుంది, శ్రీరామ, నేను నా తపస్సుతో దీక్షతో దివ్యలోక అర్హతను పొందగలిగాను. నేను నాకు మీ నుంచి ఏమీ అక్కర్లేదు, కేవలము నేను ఇప్పుడు ఆత్మత్యాగం చేసుకోబోతున్నాను కాబట్టి నా ముందు నిలబడండి చాలు, మీరు మిమ్మల్ని నేను నా కళ్ళలో నింపుకుంటాను, నింపుకొని ఈ దేహాన్ని త్యాగం చేస్తానటువంటి నా కోరిక అని చెప్పేసి శబరిమాత అగ్ని తగిలించుకొని శ్రీరాముని వైపు చూస్తూ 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 తన శరీరాన్ని ఆమె దహించుకున్నదట. అటువంటి శబరిమాత స్వయంగా తనను తాను ఉద్ధరించుకున్నదని అర్థం. కాబట్టి దీని అర్థం ఏంటంటే మనుష్యులు వారిని వాళ్లే స్వయంగా ఉద్ధరించుకోవాలి, లేక నాశనం చేసుకుంటారు, అంతేగాని వేరే ఎవ్వరూ చేయలేరు అనే విషయం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుందన్నమాట. శబరిమాత యొక్క కథను రేపు మనము వినబోతున్నాము. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.